బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరినో అడవినో ఉదక మధ్యమునో ఎప్పుడో ఏ వేళ ఏ క్షణంబో మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయూ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస పంచభూత సమన్విత నిర్మితమే శరీరం ఎన్నాళ్ళుంటుందో ఎరుకలేదు దేహ త్యాగం ఎప్పుడో తెలియదు బాల్యమందో యవ్వనమందో వార్ధక్యమందో ఎప్పుడో ఏ వేళో ఏ విధంగా చనిపోతామో కానలేము మరణ శాసనం ఎలా రాసి పెట్టుందో మనస్సిరుగలేదు ధరణిపై దేహమున్నప్పుడే దేవదేవుడు అయిన నిన్ను తెలిసి కలుసుకోవాలి